రైట్, బీహార్లో రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. ఆర్జేడీకి కటిఫ్ చెప్పిన నితీష్ కుమార్ ఇవాళ బీజేపీ మద్దతుతో 9వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం నితీష్ ఇంటికి జేడీయూ ఎమ్మెల్యేలు చేరుకుంటున్నారు. జేడీయూ ఎల్పీ సమావేశం తర్వాత గవర్నర్ని కలిసి నితీష్ రాజీనామా సమర్పిస్తారు. సాయంత్రం 4 గంటలకు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆర్జేడీ మంత్రుల స్థానంలో బీజేపీకి భారీగా కేబినెట్ బెర్తులు కట్టబెట్టనున్నారు. బీజేపీకి 2 డిప్యూటీ సీఎంలు, స్పీకర్ పదవి ఖరారైంది. సుశీల్ మోదీ, రేణుదేవికు డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల్లో బీహార్లో సమీకరణాలు మార్చే పనిలో పడింది బీజేపీ. బీహార్లో ఉన్న 16% గుజరాతీలే లక్ష్యంగా కమలం చక్రం తిప్పింది. ఫలితంగా తిరిగి ఎన్డీఏ గూటికి వచ్చారు నితీష్ కుమార్. లోక్సభ బరిలో ఎవరిని సీట్లలో బరిలోకి దిగాలన్నా దానిపై బీజేపీతో నితీష్ చర్చించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం బీహార్లో బలాబలాలు చూసుకుంటే అక్కడ మొత్తం సీట్లు 243, మ్యాజిక్ ఫిగర్ 122, జేడీయూ 45, బీజేపీ 78, ఆర్జేడీ 79, కాంగ్రెస్ 19, లెఫ్ట్ 16 సీట్లున్నాయి. జేడీయూ బీజేపీ కలిస్తే మ్యాజిక్ ఫిగర్ వస్తుంది. కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు నితీష్ గాలం వేసినట్టు తెలుస్తుంది. ఇవాళ పారాకు రానున్నారు బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా బీజేపీ ఎమ్మెల్యేలతో భేటీ కానున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ఢిల్లీ నుంచి ప్రసాద్ లైవ్ లో అందిస్తారు. ప్రసాద్,
బీహారు రాజకీయాలన్నీ కూడా వేడెక్కాయి. వరుస కీలక సమావేశాలతో అందరూ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పాటు సంబంధించినటువంటి రంగం సిద్ధమైంది. ఇటు జేడీయూ జాతీయ అధ్యక్షుడు నితీష్ కుమార్ నేతృత్వంలో ఈరోజు ముఖ్యమంత్రిగా కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా మరొక ఇద్దరు ముఖ్యమంత్రులు బీజేపీ నుంచి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వచ్చే వారం పూర్తి స్థాయిలో మంత్రివర్గం ఏర్పాటు సంబంధించినటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను కూడా చర్చించుకుని ఆ తర్వాత మంత్రివర్గ ఏర్పాటు జరుగుతుంది. ఆ వచ్చే వారం దానికి సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది. ప్రధానంగా బీహారు రాజకీయాలు చూసినట్లయితే ఆరోసారి ఎన్డీఏ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వరుసగా ఇది 9వసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రధానంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ కూడా గతంలో వీళ్ళంతా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు కూడా అనేకమైనటువంటి అంశాలను ఆధారం చేసుకుని అప్పుడు విడిపోవడం జరిగింది. మరొకసారి ఎన్డీఏ యూటర్న్ రాజకీయాలు తీసుకోవడంతో నితీష్ కుమార్ ఆ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు మార్గం సుగమమైంది. ఈ బీహారు రాజకీయాలను చూసినట్లయితే పెద్ద స్థాయిలో ఇటు లోక్సభ స్థానాల్లో కూడా రాజకీయ పరిణామాలు, సమీకరణలు కూడా మారబోతున్నాయి. అత్యంత వెనుకబడినటువంటి వర్గాలను ఆకట్టుకునేందుకు ఇప్పటికే కర్పూరి ఠాకూర్కు సంబంధించి కర్పూరి ఠాకూర్కు భారతరత్న పురస్కారాన్ని భారత ప్రభుత్వం, బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు అత్యంత వెనుకబడినటువంటి వర్గాలను ఆకట్టుకొని ఈసారి 35 లోక్సభ స్థానాల్లో గెలుపొంది అత్యంత బలమైనటువంటి కూటమిగా ఎన్డీఏ ఆవిర్భవించబోతున్న అంశాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇకపోతే 2019లో 39 లోక్సభ స్థానాల్లో గెలిచినటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఈసారి 35 వరకే పరిమితమయ్యే అవకాశం ఉంది. దాన్ని ఇంకా పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా ఈ ఆర్జేడీతో ఉన్నటువంటి సంబంధాలను చూసినట్లయితే జేడీయూ ఒక కారణంగా చెప్తున్నప్పటికీ కూడా అలాంటి కుట్రేమీ జరగలేదన్నది ఆర్జేడీ చేసే వాదన. అయితే ఆర్జేడీ, జేడీయూలు ఇద్దరు కలిసి కూడా ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారా, ఈ రకంగా ఒక కారణాన్ని చూపించి ఆ మేరకు బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షానికి మరింత మద్దతు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్న అంశం కూడా ఇండియా భాగస్వామ్య పక్షాల్లో చర్చ జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఆదిలోనే ఇండియా కూటమికి పెద్ద బీటలు వారింది. ఆ మేరకు ఇటు ఎన్డీఏ కూటమికి ఏర్పాటుకు మార్గం సుగమం కావడంతో ఇండియా భాగస్వామ్య పక్షాల్లో కీలకంగా ఉన్నటువంటి జేడీయూ జాతీయ అధ్యక్షుడు నితీష్ కుమార్ కన్వీనర్గా ఇండియా కూటమికి నియామకం చేసినప్పటికీ కూడా ఆ రకంగా వెనువెంటనే ప్లేట్ మార్చడంతో ఆ మేరకు ఎన్డీఏ ప్రభుత్వానికి మార్గం సుగమైంది. ఆ మేరకు ఈరోజు సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రిగా ఆరోసారి, ఎన్డీఏ ముఖ్యమంత్రిగా ఆరోసారి, వరుసగా 9వసారి ముఖ్యమంత్రిగా బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Right Prasad, thanks for the updates.